లక్షల మంది రావాల్సిన అవసరం లేదు. దేవుని కొరకు బ్రతికేవాడు ఒక్కడిని సంపాదించుకున్నా చాలు. ఈ రోజున ఈ సెమినార్కి మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి పిల్లలందరూ ఎంతో కష్టపడ్డారండి, ఎన్నో రాత్రులు. కారణం ఏంటో తెలుసా? ఒక్కరికైనా మనం దేవుని మాటలు అందించగలగాలి. ఒక్కడినైనా ఈ కార్యక్రమం ద్వారా మనం దేవునికి దగ్గర చేయగలగాలి. ఒక్కరికైనా తమ బ్రతుకు పరమార్థం తెలియ చెబితే మన జన్మ ధన్యమైపోయిన.
ఎన్ని ప్రణాళికలు దేవుని కొరకు, ఎన్ని వాగ్దానాలు దేవుని కొరకు, ఎన్ని సత్క్రియలు దేవుని కొరకు, ఎంత ఇద్దామనుకుంటున్నాం మనం దేవుని కొరకు, ఎన్ని వచ్చేసాయి చూసారా అంటే, ఎందుకంటే రేపు ప్రాణం పోతుంది కాబట్టి ఇవ్వాళ్లే దేవుని కొరకు చేయవలసిన పని మనం చేయాలి, దేవుని కొరకు అందించవలసినది అందించాలి, దేవుని కొరకు చేయాల్సిన వాగ్దానం చేయాలి, దేవుని కొరకు.
నేను నీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ ప్రపంచ ప్రజలందరూ గై కొనాలని ఇంట్లో కూర్చుని ఉపవాస ప్రార్థన చేయి. ఇశ్రాయేలీలా? ఇశ్రాయేలుకి పుట్టామా? ఇశ్రాయేలుకి పుట్టామా? క్రైస్తవులమా? క్రీస్తుని నమ్ముకున్నామా? క్రీస్తు ద్వారా, విశ్వాసము ద్వారా క్రైస్తవులైన వాళ్ళం మనం. క్రీస్తును ధరించుకున్నాం మనం. అసలు ఇజ్రాయేలీలనే క్రైస్తవులుగా మారమనే కదా యేసుక్రీస్తు చెబుతారు.
అంతేగాని పాపముతో నేను పుట్టాను అని దావీదు అనటం లేదండి.
సువార్త.
ఎందుకంటే ఏ మనిషి జన్మతః పాపి కాడండి. ఇక్కడ దావీదు పాపముతో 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 అని మొరిగేస్తున్నారే తప్పించి, అదే దావీదు మానవ జన్మ గురించి ఎంత శ్రేష్టమైన మాట మాట్లాడాడో ఎవడైనా చదివి.
రమ్మన్నప్పుడు వెళ్లకుండా నిగ్రహించుకుని నిలబడిన వాడు గొప్పవాడా?
దేవుని పిల్లలారా, అహోరాత్రులు 25 సంవత్సరాల పాటు అకుంఠిత దీక్షతో బైబిల్ పరిశీలించి పరిశోధించి బైబిల్లో ప్రపంచ మానవాళి కొరకు దేవుడు వ్రాయించిన మహాజ్ఞాన సంగతులు ఎక్కడెక్కడ నిక్షిప్తమై ఉన్నవో వాటన్నిటినీ వెలికి తీసి ఈ రోజున ప్రపంచానికి అందించిన ఒక మహనీయుడున్నాడు, ఒక మహానుభావుడున్నాడు. ఆయనే విశ్వవిఖ్యాత విజ్ఞాన సార్వభౌమ, ఆత్మజ్ఞాని, దైవజ్ఞాని, జయశాలి పీడి సుందరరావు గారు.
ఎంత ముప్పు తెచ్చి పెడుతోంది, ఎంత ప్రమాదాన్ని తీసుకొస్తుంది కన్ను, నేత్రము. దీనికి వాక్యం నచ్చదు, దీనికి ఎంతసేపు కామం కావాలి, కామం. అందుకే కామం నిండిన కళ్ళు అంటుంటారు చూసారా?
మీరు మాట్లాడకండి, మాకు తెలుసు. భర్తను ఎదిరించేసి మాట్లాడుతుంటారు ఆడవాళ్ళు, మండిపోతుంటుందండి నాకు చూస్తుంటేనే. ఏమనుకుంటున్నారు? కుటుంబ వ్యవస్థ దేవుడు నిర్మించిందండి. కుటుంబ వ్యవస్థ పైన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంది. పిల్లలను క్రమశిక్షణలో పెంచుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులు ఇద్దరి పైన ఉంది. నువ్వు నీ భర్తకే లోబడవు, రేపు నీ కొడుకుని లెక్క చేస్తాడా?
31వ అధ్యాయము 30 వచనం. Very good. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అంటున్నాడు. అందము మోసకరం, అందము మోసకరం. అందంగా ఉందని చూస్తున్నావా? అందగత్తె అయిన స్త్రీ అని చూస్తున్నావా? అది వ్యర్థము రా, నిన్ను వ్యర్థుణ్ణి చేసేస్తోంది, అది ఎందుకు పనికి రానిది అంటున్నాడు. అందగత్తె నువ్వు పై.
గుండెలు అదిరే బుర్రకథ. అసలు ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? బుర్రకథ అంటే ఏమిటండి? తందాన కథ అంట. బుర్రకథ అనగా మనకు తెలుసు. బ్రతికేవాడు ఒక్కడిని సంపాదించుకున్నా చాలు. ఈ రోజున ఈ సెమినార్కి మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి పిల్లలందరూ ఎంతో కష్టపడ్డారండి, ఎన్నో రాత్రులు. ఒక్కడినైనా ఈ కార్యక్రమం ద్వారా మనం దేవునికి దగ్గర చేయగలగాలి. ఒక్కరికైనా తమ బ్రతుకు పరమార్థం తెలియచెబితే మన జన్మ ధన్యమైపోయినట్టే అని అనేకులు భావించారు. ఎక్కడది? మా ఆత్మీయ తండ్రి మాకు నేర్పించిన మహాజ్ఞానం, బ్రతుకు దేవుని కొరకు బ్రతుకు, ప్రాణం పెట్టు నీ దేవుని కొరకు అవసరమైతే, కానీ ఎదుటివాడి ప్రాణాన్ని మాత్రం తీయద్దు, ఎవడిని బాధ పెట్టకు, ఉన్న నిజాన్ని వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టుగా సమాజానికి ప్రకటించు, భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు మనతో ఉంటాడని మాలో ధైర్యాన్ని నింపి తన ప్రసంగాల ద్వారా మా అందరినీ ఉత్తేజపరిచే ఏకైక వ్యక్తి జయశాలి పిడి సుందరరావు గారు అండి.
మనుషులు బ్రతకాలంటే జీవం కావాలి, ప్రకృతి అందుకు మనకై బలి అయిపోవాలి. ఈ జీవానికే ప్రాణం ఉందే, జీవులు బలి కావాలిరా. జీవహింస పాపమని, జంతు బలిని ఆపమని జంతువులనుపించలేదా? కోడి మేక మాంసమని ఆకు కూరగాయలని కోసుకుని తినుటలేదా?
క్రీస్తులో ఉన్న త్యాగాన్ని, పరిశుద్ధాత్మ దేవునిలో ఉన్న పట్టుదలను, తండ్రి అయిన దేవుడు ప్రసాదించిన ఈ మహాజ్ఞానాన్ని అంతటిని రంగరించి ప్రతి ఒక్కరిని, ప్రతి వ్యక్తిని ఒక యేసుక్రీస్తుగా మలచడానికి తన జ్ఞానంతో, తాను నేర్చుకున్న జ్ఞానంతో, తన జ్ఞానాన్ని తన వద్దనే ఉంచేసుకోకుండా సమాజానికి పంచిపెట్టాలని నిరంతరం ఈనాటికి 68 ఏళ్ల వయసులో, 69 ఏళ్ల వయసులో ఈనాటికి కష్టపడుతున్న మహాజ్ఞాని, లోకం గుర్తించని మహాజ్ఞాని, ఆత్మజ్ఞాని జయశాలి పిడి సుందరరావు గారు.
బ్రతుకుకు బలి కావాలి, బ్రతుకుటకు చావాలి, క్రీస్తేసే బలి కావాలి, నిత్య జీవానికి క్రీస్తే బలి కావాలిరా. మరణాన్ని గెలిచి మృతి నుండి లేచి సాతాను పైన విజయాన్ని పొందిన క్రీస్తేసే జయశాలిరా. పాపము లేని ఆయనలోనే పాపముందని చూపించే వారే ఆనాడెవరు లేరురా. యేసే పవిత్రుడని ప్రకటిస్తాము, దేవుని కుమారుడని ఒప్పిస్తాము, పాపం లేదని రుజువే చూపిస్తాము, మరణించి లేచాడని ప్రకటిస్తాము.
దేవుని పిల్లలారా.
క్రీస్తేసే జయశాలి, క్రీస్తును ధరించిన ప్రతివాడు జయశాలిరా.